అండి. ఇమాన్యుయల్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ నుంచి జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా సర్ ఆర్థర్ కాటన్ గారిని మనం జ్ఞాపకం చేసుకుందాం. గోదావరి అన్నదాతగా పేరు పొందిన మరి సర్ ఆర్థర్ కాటన్ గారిని స్మరించుకోవడం ఎంతో ఆశీర్వాదకరం. బైబిల్లో కూడా ఉంది కదా, నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం. సో ఈరోజు మనం సర్ ఆర్థర్ కాటన్ గారిని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన్ని మిషనరీ కంటే ఒక సివిల్ సర్వెంట్గా గుర్తించడం మేలు అని నా ఉద్దేశం. సో చిన్న ప్రార్థన చేసుకొని ఈరోజు ఆయన జీవితాన్ని ఒకసారి చూద్దాం. సర్వ ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మేము కలిసి జూమ్ మీటింగ్లో ఉండగా ప్రభువా, అనేక మంది జీవితాలను ప్రభువా నీ కొరకు ఎవరైతే నిలబడి సేవ చేశారో వారి జీవితాలను జ్ఞాపకం చేసుకోవడానికి ప్రతి సోమవారం మేము చేస్తున్న ప్రయత్నాన్ని బట్టి నీకు వందనాలు. మాకు ఇస్తున్న ఈ సమయాన్ని బట్టి, ఈ ధన్యతను బట్టి మాలో మరి మీ యొక్క సేవకై మరి ప్రోత్సాహం అందుకోవడానికి కావలసిన మాటలను, కావలసిన విషయాలను మేము గ్రహించే రీతిగా మమ్మల్ని తండ్రి మీరు ఆయత్తపరచమని, ఈ దినమంతట్లో మీరు మాతో ఉండి ప్రభువా మరి ఇంటర్నెట్ను, కరెంటును, మరి మీ ప్లాట్ఫామ్ని మరి ఎటువంటి గ్లిచెస్ లేకుండా ఈ యొక్క మీటింగ్ జరగడానికి కూడా మీరు కృప చూపించమని, ఆయా ప్రతి విషయంలో మీరే మాతో ఉండి నడిపించి మీ నామాన్ని మహిమ తీసుకురమ్మని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొచ్చున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరి గోదావరి అన్నదాత అయిన సర్ ఆర్థర్ కాటన్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి ఆయన మే 15వ తారీఖున జన్మించారు. మరి చాలా విషయాలు ఆయన గురించి పంచుకోవడానికి ఉన్నా కానీ కొన్ని విషయాలు మరి తక్కువ టైంలో మనం షేర్ చేసుకోవాలి కాబట్టి కొన్ని విషయాలు మీతో పంచుకోవడం నాకు ఎంతో సంతోషం. మరి ఆయన్ని ఒక క్రైస్తవ మిషనరీ అనడం కంటే ఒక సివిల్ సర్వెంట్ అంటే బాగుంటుంది అని నేను అన్న మాటలో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ఆయన సువార్త అందించడంలో పని చేసినా కానీ తెర వెనకాల ఆయన చేసిన పని సువార్త పని, తెర ముందు ఆయన చేసిన పని ఒక సివిల్ సర్వెంట్గా ఆయన ఎన్నో ప్రాజెక్టులను చేపట్టి కేరళ, తమిళనాడు అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో ఆయన చేసిన సేవలు, ఆయన అందించిన మరి ప్రాజెక్టులు కానీ ఏదైనా మరి చాలా ప్రశంసనీయమైంది. ఎంతోమంది ప్రజలు మరి కరువు నుంచి మరి వారి ప్రాణాలను కాపాడుకోవడానికి, మరి కరువులో ఆహారం అందడానికి కారణమైన వ్యక్తి మన అన్నదాత సర్ ఆర్థర్ కాటన్ గారు. గోదావరి నది మీద మరి ఆనకట్ట నిర్మించే టైంలో ఆయనకు వచ్చిన ఆటంకాలైతే మీరు వింటే ఇప్పటి సమయంలో అయితే మనం నవ్వుకోవచ్చు, అయ్యో ఇంత చిన్న విషయంలో అంత మూఢనమ్మకమా అని మనకి నవ్వు వస్తుందేమో. కానీ అది అధిగమించి ఆయన చేపట్టిన పనులు మరి కార్యరూపం దాల్చడానికి ఆయన ఎంతో కష్టపడి కృషి చేయవలసి వచ్చింది. ఆయన ఒక్కోసారి జ్వరం వస్తే కూడా ఆ జ్వరాన్ని కూడా లెక్క చేయకుండా గుర్రంపై స్వారీ చేస్తూ ఎన్నో మైళ్ళు దూరం వెళ్ళి మరి సర్వే చేయడం, మరి ఆ సర్వే చేసిన ప్రాంతాల్లో ఎలాగా మరి ఆనకట్టలు నిర్మించాలి అనే విషయాన్ని ఆయన ఎంతగానో ప్లాన్ చేసేవారు. మొట్టమొదటిగా ఆయనకు వచ్చిన మరి ఆటంకం ఏంటంటే అక్కడ స్థానికులు ఎక్కడైతే మరి ముఖ్యంగా గోదావరి ప్రాంతంలో, కోనసీమ ప్రాంతంలో ఆయన ఆనకట్టలు నిర్మించడానికి పూనుకున్న సమయంలో ఆయనకి మొట్టమొదటిగా వచ్చిన ఆటంకం ఏంటంటే అక్కడ ఉన్న స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయన్ని ఆటంకపరిచారు. ఏమంటే మీరు గుణపాలతో కానీ పనిముట్లతో కానీ మరి తవ్వకాలు గుంతలు చేస్తే గోదావరి తల్లికి మరి ఆమె తలకి దెబ్బలు తగులుతాయి కాబట్టి మీరు అలాంటి పని చేయడానికి వీల్లేదు, మేము అలా పని చేస్తే మేము ఊరుకోము, మేము అడ్డుకుంటాము అని చెప్పి వారు ఆటంకపరిచారు. సో వాళ్ళందరినీ ఒక చోట కూర్చోపెట్టి పోగు చేసి వాళ్ళందరికీ మరి ఎలా మరి అక్కడ పని చేసి ఒక ఆనకట్ట నిర్మిస్తే ఎలాంటి సహాయం అందుతుంది, ఎలాంటి అడ్వాంటేజ్ మరి పొందుకోవచ్చు, నదీ జలాలు ఎలాగా వాడుకోవచ్చు అనే విషయాల్ని, అలాగే మరి నిజదేవుడు ఎవరు, సృష్టి ఏంటి, సృష్టికర్త ఏంటి అనే విషయాల్ని వాళ్ళకి ఎంతో విపులంగా వాళ్ళకి వివరించినప్పుడు నిజదేవుని తెలుసుకున్న అక్కడి స్థానిక ప్రజలు ఆయన్ని ఆహ్వానించారు. అలాగే మరి పనులు కూడా పూర్తవడానికి తమ వంతు సహాయం వాళ్ళు చేయడం మొదలుపెట్టారు. ఆయన మరి ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీలో ఒక బ్రిటిష్ సైన్య అధికారిగా, నీటి పారుదల ఇంజనీర్గా పనిచేశారు. కాటన్ గారు తన జీవితాన్ని బ్రిటిష్ ఇండియా అంతటా కూడా నీటిపారుదల మరియు నావిగేషన్ మరి కాలువల నిర్మాణానికే అంకితం చేసుకున్నాడు. ఆయన ధవళేశ్వరం బ్యారేజీ రాజమండ్రిలో, ప్రకాశం బ్యారేజీ విజయవాడలో, అలాగే కర్నూలు కడప కాలువ, కేసీ కాలువ అంటారు. సో అది నిర్మించడానికి ఆయన దోహదపడ్డాడు. ఆయనే మూల కారణం. ఆయన చేసిన ప్లాన్స్లో మరి అది నిర్మించి చాలా మందికి ఆయన సహాయం చేశారు. ఆయన కళ చాలా పాక్షికంగానే నెరవేరింది. అంటే ఆయన ఎన్నో ప్రాజెక్టులు ఆయన ప్లాన్ చేసి మరి బ్రిటిష్ ప్రభుత్వం ముందు పెడితే చాలా దాదాపు 80% అప్రూవల్ అవ్వలేదండి నాకు తెలిసి. కొన్ని ఓన్లీ 20% మనం అనుకుందాం మరి అప్రూవల్ అయ్యి వాటిని మాత్రమే ఆ కళ పాక్షికంగానే ఆయన నెరవేరిందా. కానీ ఆయన కృషి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అలాగే కేరళ కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ ఆయన చేసిన పనిని గుర్తించి గౌరవిస్తున్నారు. గోదావరి ప్రాంతాన్ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా తయారు చేసిన వ్యక్తి మన సర్ ఆర్థర్ కాటన్ గారు. ఆయన దేవుని మహిమ కొరకు, మానవుల సహాయం కొరకు జీవించిన వ్యక్తి. ఆయన జీవితం అంతా కూడా ఏమన్నా పని చేస్తే, నేను పని చేసినప్పుడల్లా దేవునికి మహిమ రావాలి, అది ప్రజలకి సహాయంగా ఉండాలి అని చెప్పి ఆలోచించిన వ్యక్తి మన అన్నదాత కాటన్ గారు. కాటన్ గారు మే 15, 1803న యునైటెడ్ కింగ్డమ్లోని కాంబర్మేర్ అనే ప్రాంతంలో జన్మించారు. హెన్రీ కాల్వెలీ కాటన్ గారికి 11 మంది సంతానం. అందులో కాటన్ గారు 10వ సంతానం. 1818లో కాటన్ గారు తన 15వ ఏట ఈస్ట్ ఇండియా కంపెనీలో ఒక క్యాడెట్గా జాయిన్ అయ్యారు. 1819కి ఆయన శిక్షణ పూర్తి చేసుకొని మద్రాస్ ప్రెసిడెన్సీకి ఇంజనీర్గా మరి ఆయన సెకండ్ లెఫ్టినెంట్గా జాయిన్ అయ్యారు. 1820లో ఆయన తన కెరీర్ని నార్త్ వేల్స్లోని బంగోర్ అనే ప్రాంతంలో ఆర్డినెన్స్ సర్వేతో ప్రారంభించారు. దానికి గాను ఆయన ఎన్నో ప్రశంసలు పొందుకున్నారు. 1821లో మద్రాసులోని ఒక ప్రాంతంలో ఆయన చీఫ్ ఇంజనీర్గా జాయిన్ అయ్యారు. ఆ తర్వాత మరి ఇంజనీర్గా మరి ట్యాంక్ డిపార్ట్మెంట్కి అసిస్టెంట్ ఇంజనీర్గా అపాయింట్ అయ్యారు. 1826లో ఆయన ఆత్మీయంగా ఎంతో బలపడి దేవుణ్ణి అంగీకరించి ఆయన సేవ కోసం సమర్పించుకున్నారు. తర్వాత నుంచి ఆయన ఏ పని చేసినా దేవుని మహిమ కొరకు, ప్రజల సహాయం కొరకు ఉండేలా నేను పనిచేయాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. మరి గోదావరి ప్రాంతంలో కూడా ఆయన ఈ నిర్మాణ పనులు చేపట్టినప్పుడు అక్కడ డెల్టా మిషన్ వారు అప్పటికే సువార్త పని చేస్తున్నారు. సర్ ఆర్థర్ కాటన్ గారు ఆ డెల్టా మిషన్ వారితో మరి సహాయం తీసుకొని వాళ్ళ ద్వారా సువార్త చేయడానికి కూడా ఎంతో దోహదపడ్డారు. అక్కడికి వచ్చిన ప్రజల విషయంలో లోకల్గా స్థానికంగా ఎవరైతే ప్రజలు నిర్మాణం పనికి వస్తున్నారో వాళ్ళందరికీ డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో సువార్త అందించిన వ్యక్తి మన సర్ ఆర్థర్ కాటన్ గారు. ఇండియాకి సిలోన్కి మధ్యలో పంబన్ ప్యాసేజ్ని ఆయన సర్వే చేశారు. 1820లో కెప్టెన్ ర్యాంక్కి ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చిన తర్వాత కావేరీ మరి స్కీమ్కి ఇన్ఛార్జ్గా ప్రమోషన్ వచ్చింది. ఆయన వెంటనే కల్లనై డ్యామ్ని కల్లనై డ్యామ్కి మరి చాలా మట్టి పై ఎగువ ప్రాంతం నుంచి మట్టి వచ్చి మరి చేరినప్పుడు దాన్ని తవ్వి తీసే పని చేపట్టారు. అది తిరుచిరాపల్లి దగ్గరలోని మెకాంబాలో కావేరీ నది దగ్గర ఆయన ఆ పనిని చేపట్టారు. కావేరీ నదీ ప్రాంతమైన తంజావూరు ఆ చుట్టుపక్కల నదీ జలాలు లేకపోవడం వల్ల ఎప్పుడు కరువు ఉండేది. ఆ ప్రాంతంలో కాటన్ దొర గారు పనిచేయడం ప్రారంభించారు. అన్నాకరై దగ్గర దిగువ ఆనకట్టని ఆయన నిర్మించడానికి చాలా ప్రాజెక్ట్స్ని ఆయన సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. దాని వలన గోదావరి కృష్ణా ప్రాంతాల్లో పనిచేసే మార్గం సుగమమైంది. అక్కడన్నీ చేసిన ప్రాజెక్ట్స్ ఎంతో సక్సెస్ఫుల్గా ఆయన కంప్లీట్ చేయడం వల్ల మరి పై అధికారులు ఆయన్ని గోదావరి కృష్ణా ప్రాంతాల్లో ఆయన చేసిన ప్లాన్స్ని అప్రూవ్ చేయడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. గోదావరి చుట్టుప్రక్కల ప్రాంతాల్లో వరదల కారణంగా ఎప్పుడూ కూడా ప్రజలు కరువు బాధలో మరి కరువు పరిస్థితుల్లో మరి ఎన్నో కష్టాలు ఎదురు మరి వాళ్ళు పడ్డారు. అవి వాళ్ళ మరి కాటన్ దొర గారు ఆ ప్రజలు పడే కష్టాల్ని చూసినప్పుడు చాలా మనస్తాపం చెంది ఇక్కడ నేనేమైనా మరి చేసి ఈ ప్రజలందరినీ కాపాడాలి, ఈ ప్రజలందరూ కరువు బారి నుంచి తప్పించాలి అని చెప్పి ఆయన ఆశపడి సర్వే చేసి ఎన్నో ప్లాన్స్తో ముందుకొచ్చారు. 1844లో విశాఖపట్నం పోర్టు కోసం కూడా ఆయన ప్లాన్ని రెడీ చేశారు. 1847లో గోదావరి ప్రాంతంలో ఆనకట్ట నిర్మించడానికి ఆయన ప్రారంభించి 1848లో ఆయనకి ఆరోగ్యం మరి క్షీణించటం వల్ల ఆస్ట్రేలియాకు తిరిగి వెళ్ళిపోయారు. కానీ అక్కడ పనులు ఎక్కడ ఆగిపోకుండా ఆయన చాలా జాగ్రత్తలు తీసుకొని కెప్టెన్ ORR so captain are గారికి అప్పగించి వెళ్ళిన తర్వాత కెప్టెన్ are గారు కూడా చాలా బాధ్యతతో అక్కడ పనులన్నీ నిర్వర్తించి ఆనకట్టని పూర్తి చేశారు. కాటన్ దొర గారు తన సబార్డినేట్స్ ద్వారా చాలా ద్వేషించబడ్డారు. ఎందుకంటే వాళ్ళ చేత ఎప్పుడు ఆయన పని చేయించడానికే ఇష్టపడేవారు. అస్సలు మరి వాళ్ళకి ఏమాత్రం కూడా అలసత్వానికి చోటు లేకుండా వాళ్ళని ఎప్పుడు పని చేయించడానికే ఇష్టపడేవారు. ఎందుకంటే ఆయన ఆశంతా ఒకటే, ఆనకట్ట నిర్మించాలి, దాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఆయన ఆశపడి అలా ప్రవర్తించేలా చేయడం వల్ల ఆయన కింద పనిచేసే వాళ్ళందరూ కూడా చాలా ఆయన్ని ద్వేషించేవాళ్ళు. ఆయన్ని ద్వేషించిన ద్వేషం ఎంత ఎక్కువగా ఉందంటే ఒకసారి అయితే ఆయన్ని డిస్మిస్ చేసే వరకు విషయం వెళ్ళిపోయింది. 1878లో హౌస్ ఆఫ్ కామర్స్ అంటే మరి ఇంగ్లాండ్ ప్రాంతంలో ఇప్పుడు మనకు పార్లమెంట్ ఎలా అయితే ఉంటుందో ఇంగ్లాండ్ ప్రాంతంలో కూడా ఉన్న పార్లమెంట్ని హౌస్ ఆఫ్ కామర్స్ అంటారు. సో అక్కడికి వెళ్ళి అసలు గోదావరి నది పైన ఆనకట్ట ఎందుకు నిర్మించాలి, నిర్మించడం వల్ల వచ్చిన అడ్వాంటేజ్ ఏంటి, ఆ పనిని ఆపేయొచ్చు కదా, నీ కింద పనిచేసే వాళ్ళందరూ వచ్చి కంప్లైంట్ ఇస్తున్నారు, నేను ఆ పనిని ఆపేయాలి అని చెప్పినప్పుడు 1878లో ఆయన అక్కడికి వెళ్ళి అసలు గోదావరి పైన ఆనకట్ట నిర్మించడానికి కారణం ఏంటి, దానివల్ల వచ్చే అడ్వాంటేజ్ ఏంటి అనే విషయాన్ని ఆయన తనను తాను డిఫెండ్ చేసుకోవడానికి ఎక్స్ప్లెయిన్, వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చిన పరిస్థితి. మరి 1850లో ఆయనకి ప్రమోషన్ ఇచ్చి తిరిగి కల్నల్ ర్యాంక్లో ఆయన్ని ఇండియాకి తిరిగి పంపించారు. 1852లో రాజమహేంద్రవరంలో గోదావరిపై ఆనకట్ట నిర్మించడానికి ఆయన ఆ పనులన్నీ పూర్తి చేశారు. ఆనకట్ట పూర్తయిపోయిన తర్వాత తిరిగి కృష్ణానదిపై ఆనకట్ట నిర్మించడానికి ఆయన పూనుకున్నారు. ఎక్కడా కూడా అసలు ఖాళీ ఉండేవాళ్ళు కాదు. ఒక పని అయిపోగానే ఇంకొక పని, ఒక పని అయిపోగానే ఇంకో పని. యాక్చువల్లీ అంత త్వర త్వరగా పని చేయాలంటే, అంత త్వర త్వరగా పనులు పూనుకోవాలంటే ఆయన ఇంట్లో కూడా ఎక్కడా ఖాళీగా ఉన్నట్టు కనిపించట్లేదు. ఈ ప్లాన్ నడుస్తున్నప్పుడు వేరే ప్లాన్స్ ఆయన ఆలోచిస్తున్నారు అంటే ఆయన ఎంతగా ప్రజల విషయంలో మరి లేకపోతే దేవుని యొక్క ప్రేమ వలన ప్రజలకి ఆయన సహాయం చేయాలని, ప్రజల్ని ఉద్ధరించాలని ఆయన పూనుకున్న ఆ ఒక్క మనసు మనకి అర్థం అవ్వాలి. 1851లో మరి శాంక్షన్ అయిన కృష్ణా నదిపై ఉన్న ఆనకట్ట విషయంలో శాంక్షన్ తీసుకొచ్చి 1858లో అది పూర్తి చేశారు. ఈ విధంగా రెండు నదుల మీద ఆనకట్టలు నిర్మించడం వల్ల చాలా నదీ జలాలు అనవసరంగా సముద్రంలో కలిసిపోతున్నాయి కాబట్టి వాటిల్ని నిల్వ చేసే అవకాశాన్ని ఆయన తీసుకొచ్చారు. జాన్ హెన్రీ గారు కాటన్ గారి విషయంలో ఒక మాట రాశారు. ఏంటంటే, బ్రిటిష్ ఇండియాలో అద్భుతమైన ఇంజనీరింగ్ స్కిల్స్ వలన కాటన్ గారు గోదావరిపై ఆనకట్ట నిర్మించడం అనేది చాలా గొప్ప విషయం. అంత గొప్ప ఇంజనీరింగ్ స్కిల్స్ మరి నేను ఎవరిలోనూ చూడలేదు అనే విషయాన్ని ఆయన రాస్తారు. 1858లో ఆయన ఇంకా చాలా ప్రపోజల్స్లో ఇండియాలో ప్రతి పెద్ద నదుల విషయంలో కెనాల్స్ నిర్మించి వాటి మీద ఆనకట్టలు నిర్మించి ఆ నదీ జలాలు వేస్ట్ అయిపోకూడదు, అవి ప్రజలకు ఉపయోగపడాలి అని చెప్పి ఆయన చేసిన ఆలోచన మరి ప్రపోజల్ తీసుకెళ్ళి బ్రిటిష్ ఇండియా ముందు పెట్టినప్పుడు చాలా వరకు శాంక్షన్ అవ్వలేదు. ఒరిస్సా ప్రాంతాల్లో కూడా కరువు వల్ల అనేక మంది బాధపడుతున్న విషయంలో ఆయన మనస్తాపం కలిగి ఇంగ్లాండ్లో వెళ్ళి చాలా మంది పై అధికారులకి ఆయన వివరించారు. 1899లో ఇంగ్లాండ్లో ఆయన చివరి రోజులు గడుపుతున్న సమయంలో లక్షలాది మంది ప్రజలు, పశువులు వరద వల్ల, కరువు వల్ల చచ్చిపోతున్నారని విని ఆయన చాలా దుఃఖం పడి మరి దేవుని దగ్గర ఆయన ఎంతగానో ప్రార్థించారు. బ్రిటిష్ ప్రభుత్వం వారైతే మరి పెద్ద నదులు చిన్న నదులు కలిపి ఆ ప్రాజెక్ట్ని శాంక్షన్ చేస్తే ఆ చావులన్నీ తప్పి ఎంతో మంది ప్రజలు ఈరోజు జీవించే వాళ్ళు కదా అని చెప్పి ఆయన ఆలోచన చేసి చాలా దుఃఖం మరి ఆయన దుఃఖం కలిగి ఉంది ఆయనకి. 1860లో ఆయన మరి తన పని నుంచి ఏదైతే కట్టలు నిర్మించే పనిలో మరి సివిల్ ఇంజనీర్గా ఆయన పనిచేసిన ఆ పని నుంచి ఆయన రిటైర్మెంట్ తీసుకొని ఇండియా నుంచి తిరిగి వెళ్ళిపోయారు. 1861లో ఆయన్ని నైట్ అంటే KNIGHT అంటే మరి ఇంగ్లాండ్లో ఒక బిరుదు అది. సో అది ఇంగ్లాండ్ వారు, ఇంగ్లాండ్ ప్రభుత్వం వాళ్ళు మరి కాటన్ దొరగారికి నైట్గా ఇచ్చి మరి సత్కరించారు. అది తీసుకున్న కాటన్ దొరగారు 1862లో ఇండియాను తిరిగి వచ్చి ఇక్కడున్న ప్రాంతాలన్నింటినీ ఆయన దర్శించారు. 1863లో ఆయన చాలా ప్రాజెక్టుల విషయంలో సలహా ఇచ్చారు. మరి అప్పటికే ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరినీ ఆయన సందర్శించినప్పుడు ఆయన ఇచ్చిన సలహాలు కూడా చాలా దోహదపడ్డాయి అని వాళ్ళు రాసుకున్న పుస్తకాల్లో ఉంది. 1877లో ఆయన ఇండియా ప్రాంతాల్లో చేసిన అనేక ప్రాజెక్టుల విషయమై గుర్తించి Knight Commander of the Star of the India అనే బిరుదునిచ్చి ఆయనని సత్కరించారు. ఆంధ్రప్రదేశ్ కోనసీమ ప్రాంతాల్లో ఆయన చేసిన పనిని మనం ఎంతో ప్రశంసనీయమైంది. మరి గోదావరి ప్రాంతం అయితే అండి ఎక్కడ చూసినా కూడా సర్ ఆర్థర్ కాటన్ గారిని దేవుడిగా కొలిచే మరి ఉన్నతమైన వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్ గారు. 1899 జూలై 24న ఆయన దేవుని పిలుపుని అందుకున్నారు. కృష్ణానది ప్రాంతాల్లో ఆయన చేసిన సేవ ఆ ప్రాంతాలకు రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అనే పేరును తెచ్చిపెట్టింది. ధవళేశ్వరంలో ఆయన ఆనకట్ట నిర్మించడం వల్ల కొన్ని లక్షలాది మంది జీవితాలను ఆయన కాపాడినట్టయింది. కేవలం మరి ఈ నదీ జలాల వల్ల కాదు కాదు, నేనేమంటానంటే సువార్త అందించి, రీసెంట్గా ఒక పాస్టర్ గారు అంటారు, మరి ఇండియా మొత్తంలో దేవుని వాక్యం ఎంత విత్తబడుతుందో అదంతా కలిపి ఒక ఎత్తు అయితే, కోనసీమ ప్రాంతంలో అందే సువార్త లేకపోతే కోనసీమ ప్రాంతంలో దొరికే వాక్యం ఒక ఎత్తు, అంటే రెండు సమానం. అంత విరివిగా, అంత మరి ఎక్కువగా దేవుని వాక్యం కానీ దేవుని యొక్క సువార్త కానీ మరి ప్రకటించే ప్రాంతం ఏదంటే కోనసీమ ప్రాంతం, గోదావరి మరి ఆ ప్రాంతాలు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు. ఎందుకంటే మరి అక్కడ జరిగిన సేవ, అక్కడ జరిగిన మరి సువార్త మరి ఇంకెక్కడా కూడా జరగట్లేదు. దాని వెనకాల కొంతమంది మిషనరీలు, ఇలా కొంతమంది వాళ్ళ జీవితాల్ని అంకితం చేసుకొని సువార్త చేయడమే మరి దాని వెనకాల ఉన్న ఒక కారణం. కాటన్ దొర గారు కూడా ఏమీ తక్కువ చేయలేదు. ఆయన దగ్గరకు వచ్చిన అనేక మంది ప్రజలకి నిజదేవుని గురించి ఆయన సువార్త అందించడం వల్లే వాళ్ళే ఆ స్థానిక ప్రజలే, అడ్డుకున్న ప్రజలే వచ్చి ఆ మరి నిర్మాణం పనులు చేపట్టారంటే ఆయన ఎంత మరి సువార్త విషయంలో ఎంత గొప్పగా వారికి ప్రకటించారో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరంలో ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఒక మ్యూజియాన్ని కూడా స్థాపించారు. అందులో దాదాపుగా 100 ఫోటోలు, 1847 నుంచి 52 వరకు ఆయన నిర్మాణంలో ఏ అయితే పరికరాలు వాడారో ఆ పరికరాలు దాదాపు 15 పరికరాలు అక్కడ ఉంచారు. సో ఎవరైనా చూడాలనుకుంటే ధవళేశ్వరం దగ్గర ఒక మ్యూజియం ఉందండి, సో అది చూడొచ్చు. సర్ ఆర్థర్ కాటన్ గారికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు ఎలిజబెత్ రీడ్ కాటన్ గారు. మరి జేమ్స్ హోప్ అనే మరి అతన్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడ ఎలిజబెత్ హోప్గా పేరు పొందారు. మరి ఆవిడ ఒక బ్రిటిష్ ఎవాంజలిస్ట్గా సేవ చేస్తూ దాదాపు 30 పుస్తకాలు రచించారు. ఆమె ఇంగ్లాండ్లో కొంతకాలం, తర్వాత అమెరికాలో కొంతకాలం జీవించి చివరికి ఆస్ట్రేలియాలో దేవుని పిలుపుని అందుకున్నారు. తన కుమార్తె కూడా అంత ఉన్నతమైన మరి సేవ చేయడానికి వెనకాల కారణం ఎవరు అంటే తండ్రిగా ఆయన ఎక్కడా కూడా పిల్లల్ని పెంచే విషయంలో మరి వెనుకంజ వేయలేదు, లేకపోతే నిర్లక్ష్యం చేయలేదు. దేవుని యొక్క భయభక్తుల్లో పిల్లల్ని పెంచారు అన్నదానికి ఇది ఒక తార్కాణం. సో ఈ దినం మన ముందు కాటన్ దొరగారి గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం. నేనైతే ఒక్క విషయమే ఈయన విషయంలో చెప్తాను. ఆయన వచ్చింది బ్రిటిష్ ఇండియాలో ఒక సివిల్ సర్వెంట్గానే వచ్చారు. అంటే బ్రిటిష్ ప్రభుత్వం కింద పనిచేసే ఒక బ్రిటిష్ వాడే కాటన్ దొర గారు. కానీ ఆయన మనసు ఎప్పుడు ప్రజలకి సహాయం చేయాలని, ఆయన పని చేస్తే దేవునికి మహిమ రావాలని ఆయన ఎప్పుడూ తలంచేవాళ్ళు. ఒక్క పని, చిన్న పని చేసినా అది దేవునికి మహిమ రావాలి, ప్రజలకు సహాయంగా ఉండాలని ఆయన నమ్మి ముందుకెళ్ళిన వ్యక్తి ఈరోజు గోదావరి ప్రాంతాల్లో మరి ఆయన దేవుడుగా అంత, అంటే దేవుడు అంటే నేను ఇక్కడ దేవుడిని తక్కువ చేయట్లేదండి, అంత ఉన్నతంగా ఆయన పని చేశారు అనడానికి అక్కడ ప్రజలే మనకి సజీవ సాక్ష్యం. సో ఈరోజు మనం ఒక్క విషయం ఈయన దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. మీరు చేసే పనులు ఎక్కడైనా మీరు ఒక టీచర్ అవ్వచ్చు, లేకపోతే ఎక్కడన్నా ఒక ఆఫీస్లో ఒక క్లర్క్గా పనిచేయచ్చు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అవ్వచ్చు. మీరు చేసే పనుల్లో మీరు ఎక్కడైతే ఏ ఆఫీస్లో అయితే మీరు నాటబడ్డారో అది దేవుని చిత్తమై ఉంది. మీ చేతిలో ఉన్న పని దేవుని చిత్తమై ఉంది. మీరు ఏం చేసినా మీ పని ఎలా ఉండాలంటే దేవునికి మహిమ రావాలి, అలాగే ప్రజలకి సహాయం అందాలి. మీరు ఏ పని చేసినా మీరు చేసే ఆఫీసుల్లో, మీ చుట్టుపక్కల, మీ స్థానికంగా మీ దగ్గర ఉన్న ప్రజలు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి సువార్త అందించే బాధ్యత అది మీది. కాటన్ దొర గారు అయితే ఆ పని చేశారు. చేసి తెర వెనకాల చాలా మందికి సువార్తను అందించారు. ఒక ప్రాంతానికి గొప్ప పేరు రావడానికి అక్కడి నుంచి చాలా మరి ఏమంటారు వడ్లు లేకపోతే బియ్యం లేకపోతే రైస్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అవ్వడానికి కూడా ఆయన చేసిన పని ఈరోజు అలా నిలబెట్టింది. రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అనే పేరు రావడం చిన్న విషయం కాదండి. ఇండియా మొత్తంలో పండిన పంట కంటే కేవలం కోనసీమ ప్రాంతాల్లో పండిన పంట చాలా ఎక్కువ. సో ఈరోజు కాటన్ దొరగారి నుంచి మనం ఆ విషయాన్ని నేర్చుకుందాం. మనం ఎక్కడైతే నాటబడ్డామో అక్కడ దేవుని మహిమ కొరకు జీవిద్దాం, దేవుని మాటలను ప్రకటిద్దాం, దేవుని ప్రేమను చూపిద్దాం. విన్న మాటలను బట్టి ప్రార్థన చేసుకుందాం.